హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ నిఖిలాని. Welcome back to Sri Amma Chethi Ruchulu. ఈరోజు మన రెసిపీ వచ్చేసి జంతికలు. ఈ సంక్రాంతి స్పెషల్గా జంతికల రెసిపీని చూపించబోతున్నానండి. పెసరపప్పు బియ్యంతో చేసుకునే జంతికలు చాలా క్రిస్పీగా క్రంచీగా వస్తాయి. అసలు పిండి వంటలు అలవాటు లేని వాళ్ళు, ఇప్పుడే ఫస్ట్ టైం చేస్తున్న వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. అలాగే చాలా క్రిస్పీగా వచ్చే రెసిపీ అండి. నేను చెప్పిన కొలతలతో చేసుకుంటే చాలా ఈజీగా అయిపోతుంది, చాలా క్రిస్పీగా క్రంచీగా వస్తాయి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి పెసరపప్పు జంతికలండి. ఈ కప్పుతో పెసరపప్పు తీసుకుని ఒక 5 గంటలు నానబెట్టుకుని ఇలా కడిగి వాడ్చుకున్న పప్పు అండి ఇది. దీన్ని ఇప్పుడు మిక్సీ కొడుతున్నామండి. ఇలా మిక్సీలోకి తీసుకున్నాం. పెసరపప్పుని ఇలా మిక్సీ కొట్టుకోవాలండి, బాగా మెత్తగా కొట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని ఇలా ఒక దాంట్లోకి తీసుకోవాలండి మొత్తం. ఇప్పుడు ఏ కప్పు అయితే తీసుకున్నామో ఆ కప్పుతో 5 కప్పులు వరిపిండి తీసుకోవాలండి. ఇలా 5 కప్పులు వరిపిండి తీసుకోవాలండి. ఇప్పుడు అందులోనే ఒక స్పూన్ కారం వేసుకోవాలండి. తగినంత ఉప్పు వేసుకోవాలండి. కొంచెం పసుపు వేసుకోవాలి. ఒక స్పూన్ వాము కూడా వేసుకోవాలండి. ఇలా మొత్తం వేసుకోవాలి. వాము ఎందుకు వేసుకుంటామంటే అరుగుదలకి బాగుంటుంది. ఇలా మొత్తం కూడా ఇలా నీళ్ళు పోసుకొని మొత్తం కలుపుకోవాలండి. కాచి చల్లార్చిన నీళ్ళైనా పోసుకోవచ్చండి, లేదంటే నార్మల్ నీళ్ళైనా పోసుకుని ఇలా మొత్తం కలుపుకోవాలండి. ఇలా పిండిని చపాతీ పిండిలా కలుపుకోవాలండి. మొత్తం తిక్కగా కలుపుకోవాలి, లూజ్గా ఉండకూడదండి. ఇలా ఉండాలి థిక్ కన్సిస్టెన్సీలో. కళాయి తీసుకుని కళాయిలో ఇంతవరకు ఆయిల్ పోసుకుని దాన్ని వేడెక్కనివ్వాలండి. పిండి కలుపుకున్న తర్వాత ఇలా పెట్టుకోవాలండి. మనం పెట్టుకున్న తర్వాత దాన్ని ఇలా క్లోజ్ చేసుకుని దాన్ని ఇలా వేసుకోవాలండి మనం.
వేగిన తర్వాత ఆయిల్ వాడనిచ్చి తీసేసుకోవాలి.
ఒత్తుకొని ఇలా ఆయిల్లో వేసుకోవచ్చండి. అచ్చు మనం దాంట్లో వేస్తుంది. ఇది ఒక వెరైటీ అండి. నూనెలో వేసే వాళ్ళు ఇబ్బంది పడతారు కదండి, వంట రాని వాళ్ళు. వాళ్ళు కూడా ఇలా గరిటె మీద వేసుకుని వేసుకోవడం వల్ల చాలా ఈజీగా మనం దాంట్లో వేసుకున్నట్టే వస్తుందండి. ఇలా వేసేసుకోవడమేనండి గరిటె మీద వేసుకుని. కొత్తగా వంట చేసే వాళ్ళు ఇబ్బంది పడతారు కదండి, వాళ్ళు ఇబ్బంది పడకండి, ఇలా గరిటె మీద వేసుకుని వేసుకోవచ్చండి. తర్వాత ఒక్కొక్కటి తీసేసుకోవాలండి ఈ కలర్ వచ్చిన తర్వాత.
ఇలా వేయించుకున్నామండి. చూడండి ఎంత క్రిస్పీగా ఎంత చక్కగా వచ్చినాయో. టేస్ట్ కూడా చాలా బాగున్నాయండి. నోట్లో పెట్టగానే అలా వెళ్ళిపోతున్నాయండి. నోట్లో పెట్టంగానే ఇలా వెన్నలా కరిగిపోతున్నాయండి. అలాగే ఇలా ఎంత క్రిస్పీగా చాలా టేస్టీగా వచ్చినాయండి.
ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేసి నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి కూడా ఫార్వర్డ్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.